పది, పదకొండు, పన్నెండు వార్డులలో ఎన్నికల ప్రచారంలో భాగంగానే ఇంటింటికి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ప్రజల్లో ఒక అద్భుతమైనటువంటి స్పందన ఉంది. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మున్సిపాలిటీకి పదిహేను కోట్ల రూపాయల నిధులిచ్చి అక్కడ పెండింగ్లు ఉన్నటువంటి ఇండ్లు పూర్తి చేసి రెండు వందల యాభై ఇండ్లు పూర్తి చేసి ఇంకొక ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఈ టౌన్కు ఇస్తానన్న తర్వాత దాదాపుగా శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి ఇండ్లలో జీవిస్తున్నటువంటి వాళ్ళు, ఇండ్లు లేక బాధపడుతున్నటువంటి వాళ్ళు, చాలా పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితోనే ఈ చిట్యాల టౌన్ రూపురేఖలు మారుతాయి, చిట్యాల టౌన్లో ఉన్నటువంటి పేదల కన్నీళ్లు కష్టాలు పోతాయి, ఇక్కడ డ్రైనేజ్ సమస్య కానీ సీసీ రోడ్ల సమస్య కానీ అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యలకు నిలయముగా ఉన్నటువంటి చిట్యాల టౌన్ను సమస్యలు లేని టౌన్గా తీర్చిదిద్దేటువంటి ఒక శక్తి కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నది అనేటువంటి విశ్వాసంతో, నమ్మకంతో ఇక్కడ పన్నెండు సీట్లకు పన్నెండు సీట్లు కాంగ్రెస్కు భారీ మెజార్టీతో ప్రజలు ఆశీర్వదించబోతున్నారు అనేటువంటిది చాలా స్పష్టంగా కనిపిస్తాం. గడిచిన ఐదు సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి కనీసం ఒక్క ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యలేదు, కనీసం ఈ టౌన్ డెవలప్మెంట్ కోసం కృషి చేయలేదు. మూడు కోట్ల రూపాయల నిధులు వస్తే కాంట్రాక్టర్లతో పని చేపియలేక ఆగిపోయినటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి దగ్గరనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ ఉండటం మూలంగా ఎమ్మడబడి ఆ ఆ నిధులను కూడా ఈరోజు గ్రౌండ్ చేయించినటువంటి ఒక ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఉంది. దాంతో పాటు ఇంకో పదిహేను కోట్లు ఇచ్చి అవి కూడా టెండరింగ్ ప్రాసెస్లో ఉన్నాయి. గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో ఒక్కొక్క వార్డుకు పది నుంచి ఇరవై లక్షలకు మించి ఖర్చు పెట్టలేని స్థితి నుంచి ఈరోజు దాదాపు ఒక నెల రెండు నెలల్లోనే ఒక్కొక్క వార్డుకు కోటి పైచిలుకు నిధుల్ని ఇచ్చినటువంటి ఘనత కూడా ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. కాబట్టి ఇలా పన్నెండు వార్డులకు పన్నెండు వార్డు కాంగ్రెస్ కైవాసం చేసుకోపోతాం. బీఆర్ఎస్కు ఓటు అడిగే నైతిక హక్కు లేదు, బీఆర్ఎస్కు ఓటు అడిగేటువంటి అర్హత కూడా లేదు. బీఆర్ఎస్ ఈ టౌన్కి ఏం చేసిందని ఓటేయాలి? ఒక పేదవాడికి ఇల్లు ఇచ్చిందా? ఒక పేదవాడికి రేషన్ కార్డు ఇచ్చిందా? ఒక పేదవాడి పేరును రేషన్ కార్డులో అదనంగా చేర్చిందా? ఇలా సన్న బియ్యం ఇచ్చి రేషన్ కార్డులు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు ఐదు వందలు కేటాయించి అక్కడ ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి రెండు వందల యాభై ఇండ్లు పూర్తి చేస్తానని చెప్పేసి పదిహేను కోట్ల రూపాయలు ఈ టౌన్ డెవలప్మెంట్కి ఇచ్చిన తర్వాత కాంగ్రెస్కు తప్ప ఇంకో పార్టీకి ఓటేయమని చెప్పేసి చిట్యాల ప్రజానీకం అనేటువంటి ముక్త కంఠంతో ప్రకటిస్తా ఉంది.